ఇంకా మేము వెళ్ళేసి వచ్చాం డబ్బులు అరకు ముందే వచ్చిస్తాం వచ్చేసి ఇంకా కేక్ అవి తీసుకున్నాక తీసుకున్నాకెళ్ళం ఆ లోపల డబ్బులు పెరిగిన్నాయి అంటే అది మా తెలీదు తెలీదు అయితే ఇంకా నైట్ పనింటి కేక్ పోసుకొని కేక్ పోసుకుంటే బాంబులు చేద్దామని పోలీసు వాళ్ళు ఆరుగురు వచ్చారు ఆరుగురు వచ్చి ఇంటికి వెళ్ళిపోంటారు అంటే వెళ్ళిపోయాను సార్ తర్వాత రెండు రోజుల తర్వాత పోలీసు వాళ్ళు నైట్ ఇంట్లో పనుకుంటారు పడుకోవాలని ఇంటికి వచ్చి ఇది అని కేజ్ పెట్టారని కేజ్ పెట్టారని చెప్పి ఇంట్లో తీసుకెళ్లారు సార్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళకుండా అంబాపురం సైడ్ అని మంగళగిరి సైడ్ అటు తీసుకెళ్లి భయపెట్టిండ్రు సార్ రెండు రోజులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంచుకున్నారు సార్ ఉంచుకొని దొడ్డు దొడ్డి దగ్గరికి తీసుకెళ్లి వీడియోలు చేస్తుండ్రు సార్ లాన్ సిసి కెమెరా చెప్తే దొడ్లోకి తీసుకెళ్లి భయపెట్టిచ్చు సార్ రెండు లక్షల కేసు కూడా అది అని భయపెట్టిచ్చు సార్ మీ సాయిస్తం అది ఇది అని భయపెట్టిచ్చిండ్రు నేను అప్పుడు తప్పుకోలేదు బెదిరించి దాంట్లో పెట్టి కేజొప్పుకో చంపేస్తాం అది ఇది అని భయపెట్టేస్తారు